హలో అండి, నమస్తే. నేను శ్రీకుమారిని. ఇది చూసారా ఈ డ్రై లీవ్స్ అన్నీని, ఇవన్నీ సమ్మర్లో చేసే పనులు. నేను చెప్పాలంటే మే స్టార్టింగ్లోనే చేసేసేదాన్ని, కానీ భయంకరమైన ఎండల్లో పైన నిలబడలేక నేను ఇప్పుడు చేస్తున్నాను. విపరీతమైన ఎండలు, ఈ ఎండల్లో పైన నిలబడలేని పరిస్థితి. 7 అయ్యేసరికి భయంకరమైన ఎండ అండి. ఇప్పుడు 2 రోజుల నుంచి చల్లబడింది కొంచెం. ఇప్పుడు ఈ టైంలోనే మనం మాగిన పశువుల ఎరువు కూడా ఇవ్వడం మంచిది. ఒకసారి వర్షం పడింది కదా, ఆ వేడి తగ్గుంటుంది. ఇప్పుడు నేను ముందు డ్రై లీవ్స్ అన్ని మడుల్లోనే డ్రై లీవ్స్ వేసేసానండి. అది మీకు నేను చూపిస్తున్నాను. డ్రై లీవ్స్ అన్ని మడుల్లోనే వేసేసి మనం మొత్తం మడులన్నీ సర్దేసేసి ఆ పైన మాగిన పశువుల ఎరువు కూడా వేసేస్తానండి. ముందు మాగిన పశువులు వేసి పైన డ్రై లీవ్స్ వేయడం వల్ల ఏమవుతుందంటే గాలికి అవి ఎగిరి బయట పడిపోతాయి. తర్వాత మట్టిగా తయారవడానికి కూడా టైం పడుతుంది. కానీ ఫస్ట్ ఇలా డ్రై లీవ్స్ వేసేసి ఆ పైన ఇదిగోండి మాగిన పశువుల ఎరువు. ఈ పశువుల ఎరువు నేను లాస్ట్ ఇయర్ మే నెలలో తెప్పించానండి. వాళ్ళు కొంచెం అంటే డ్రై అవుతుండగానే బస్తాల్లోకి నాకు తెచ్చిపెట్టారు. వాళ్ళకి కాస్త మనీ, మనం మనీ ఇస్తే వాళ్ళు తీసుకొచ్చి ఇస్తారు నాకు పాలబ్బాయి. ఆ అబ్బాయి చేత తెప్పించి పైన పెట్టించాను. చూసారా ఎలా పౌడర్ పౌడర్ కింద ఎలాగైపోయిందని. సంవత్సరం నిల్వ ఉన్నటువంటి మాగిన పశువుల ఎరువు. ఇది ఆవదా గేదా అని కాదు, ఏదైనా పర్వాలేదు, మాగిన పశువుల ఎరువు అండి. ఇప్పుడు నేను అన్ని మడుల్లోనూ డ్రై లీవ్స్ నేను నా దగ్గర ఉన్నటువంటి సంచుల్లో పెట్టి ఉంచుతాను. కింద మాకు గార్డెన్లో వచ్చినవి, పైన గార్డెన్లో వచ్చినవి, కిందవి అన్నీ కలిపి సంచుల్లో ఎత్తేసి ఉంచి ఇప్పుడు నేను మొత్తం అన్నీ కూడా ఇలాగా మడుల్లో సర్దేసేసి ఈ మాగిన పశువుల ఎరువు మూటలని ఇప్పి చాలా మట్టికి మడుల్లోనే నేను సర్దేసేసి మొత్తం అన్నీ మొత్తం మడుల్లో సర్దేసి ఒక 2 మూటలు మాత్రం ఉంచుకున్నాను. అవి కుండీల్లోకి మన గ్రో బ్యాగ్స్లోకి వేయడానికండి. మడులు పెద్దవిగా ఉంటాయి కదా, ఒక్కసారి సంవత్సరంలో ఒక్కసారి మనం ఇలాగ ఇచ్చేస్తే నాకు ఇంకా సంవత్సరం అంతా మరలా నేను ఏమి వేయను. ఇంక ఈ ఒక్కసారి ఈ సమ్మర్లో మాత్రం నేను వేసేసి వదిలేస్తాను. ఇలాగే వేస్తాను. డ్రై లీవ్స్ మాగిన పశువుల ఎరువు మాత్రం వేస్తానండి. ఇందులో కిచెన్ వేస్ట్ వేయను, ఎందుకంటే మడుల్లోని మొక్కలు ఉన్నాయి ఆల్రెడీ, చెట్ల కింద అయిపోయి ఉన్నాయి. ఇప్పుడు మనము కిచెన్ వేస్ట్ కానీ వేస్తే కిచెన్ వేస్ట్ చాలా వేడండి. అందుకని నేను అలాగా వాటిలో ఇప్పుడు కిచెన్ వేస్ట్ వేయను. ఖాళీగా ఉన్న మడి అయితే, అసలు ఏ మొక్క లేనిదైతే మనం డ్రై లీవ్స్, కిచెన్ వేస్ట్, మాగిన పశువుల ఎరువు వేసేసి వదిలేస్తే చాలా మంచిదే. కానీ ఇప్పుడు ఆల్రెడీ నేను వేసే ప్రతి మడిలోనూ కూడా మొక్కలు ఉన్నాయి, చెట్లు ఉన్నాయి. అందుకని నేను ఇప్పుడు కిచెన్ వేస్ట్ వేస్తే దానివల్ల ఏమవుతుందంటే వేడండి, కిచెన్ వేస్ట్ చాలా వేడి, రూట్స్ దెబ్బతింటాయి, చెట్టు పాడైపోద్ది అనమాట. అందుకని కేవలం డ్రై లీవ్స్ నేను మాగిన పశువుల ఎరువు వేసేసి వదిలేస్తాను. అందువలన మనకి మంచి దిగుబడి వస్తుందండి. మొక్కలు మాత్రం బ్రహ్మాండంగా పెరుగుతాయి, చక్కగా మంచి దిగుబడి వస్తుంది. మధ్యలో మనం కాల్షియం అటువంటివి ఇస్తూ ఉండొచ్చు. ఇదిగో ఇప్పుడు నేను ఈయన సాయం పట్టుకుని వెళ్ళి ఆ మడుల్లోని ఆ మూట ఇప్పేసేసి మొత్తం అంతా సర్దేస్తామండి. ఆల్రెడీ ముందు మనము డ్రై లీవ్స్ వేసేసి వదిలేసాము. ఆ పైనే నేను వెంటనే వెంటనే నేను చేస్తున్నాను. ఈరోజు కాస్త మబ్బు మబ్బుగా ఉంది, వర్షం కూడా తుప్పర్లు పడుతూ ఉన్నాయండి. నేను ఈ పని చేసే టైంలోని పని చేయడానికి కన్వీనియంట్గా ఉంది వెదరు, అందువల్ల చేయగలుగుతున్నాను. ఇప్పుడు ఇంక ఈ పని ఇప్పుడు మనం మే నెలలో చేసేసుకుంటే తర్వాత నుంచి వర్షాలు పడుతూ ఉంటాయండి. మొక్కలకి బలానికి బలం అందుకుంటుంది, చక్కగా మొక్కలు పచ్చగా పెరుగుతుంటాయి. మనము సమ్మర్లో చేయవలసిన పనులు ఇవి ముఖ్యమైన పనులండి. ఎలాగ రైతు పొలంలో సమ్మర్లో పనులన్నీ చేసుకుని మరి పంట కోసం ఎలా సిద్ధపరచుకుంటారో నార్మల్ వేయడానికి ఆ విధంగానే మనం కూడా మన దగ్గర ఉన్న కుండీలైనా మడులైనా సమ్మర్లోని మనం ఇదిగో చూసారా, నేను పాతవేయండి ఈ మడుల్లోని చామంతి మొక్కలు నాకు బాగా పెరిగిపోయినాయి. అవి మంచి పూత చక్కగా ఫ్లవర్స్ వస్తున్నాయి. కానీ ఇలాంటి సీజన్లో కూడా ఉంచితే ఈ బలం అంతా ఆ మొక్కలు లాగేసుకుని వ్యర్థంగా అవి పెరుగుతాయి. మెయిన్ మొక్కలకు అందాల్సిన బలం అందదు. అందుకని నేను ఇప్పుడు అంతా మొత్తం చామంతి నారంతా తీసేసానండి. ఇప్పుడు ఈ తీసేసిన వాటిలోదే కొంచెం ఎక్కడైనా 4-3 మొక్కలు ఏదైనా మనం అక్కడక్కడ కుండీల్లో పెట్టి ఉంచుకుంటే అవి పెరుగుతాయి కాబట్టి ఆ కొమ్మల్ని మనం అప్పుడు మరలా కావాలంటే పాతుకోవచ్చు, ఇలా మడుల్లో కానీ కుండీల్లో కానీ. కానీ ఇప్పుడు ఉన్నటువంటి చామంతి మొక్కలు మొత్తం అన్నీ నేను మడుల్లో ఉన్నవి లాగేసేసి శుభ్రంగానే డ్రై లీవ్స్ వేసేసి దానిపైన ఇదిగో ఇలాగా మాగిన పశువుల ఎరువు వేసేసామండి. చూసారా ఇది. ఇప్పుడు రాబోయే వర్షాకాలం వర్షాలు పడితే చక్కగా మొక్కలు పచ్చగా బాగుంటాయి, బలంగా పెరుగుతాయి, మనకి మంచి పూత కాపు వస్తుంది అనమాట. ఇది చూసారా, ముందు డ్రై లీవ్స్ పడి ఉన్నాయి, వాటన్నిటి మీద నేను ఇప్పుడు మాగిన పశువుల ఎరువు వేసేసి ప్రతి మడిలోనూ అలా చేశానండి. ఈరోజు నేను ఇక కుండీలు పని చేయడం అవ్వలేదు, టైం సరిపోలేదు. తర్వాత ఇంకా స్టామినా లేదు, ఇంకా మొత్తం మడుల్లో ఇలా వేసేసరికి అయిపోయింది. కుండీల్లో పని మరలా నేను ఇంకొక రోజు పెట్టుకుందామని ఆపేసాను. ఇదిగోండి చూసారా, ఈ మట్టి చూడండి, తయారైపోయిన మట్టి సంచులు పాడైపోయినాయి. ఇదిగో చూసారా, మీకు మట్టి చూపిస్తాను అలా తయారైపోయిందో ఇది. ఆ పేడండి అది, ఆవు చూసారా, పిడకల్లాగా అలా నాకు వేసి తెచ్చి ఇచ్చేసాడు అబ్బాయి. సంవత్సరం పాటు అలా ఉండిపోయింది సంచుల్లోని. సంచులు కూడా పాడైపోయినాయి, చిమికిపోయినట్టు అయిపోయినాయి. ఇప్పుడు వీటి మీద ఇలా మాగిన పశువులు వేసేసి స్ప్రెడ్ చేసేసి మొత్తం అంతా వదిలేస్తే మనకు ఇప్పుడు వర్షం కూడా పడుతుంది రోజు, కొంచెం సెటిల్ అయిపోద్దండి చక్కగానే. చూసారా, సంచి పాడైపోయింది, చివికిపోయింది, 1 ఇయర్ అయిపోయింది కదా. ఇదిగోండి చూడండి, ఇది పేడ అంటే నమ్ముతారా ఎలా మట్టి కింద తయారైపోయిందో చూసారా. ఇప్పుడు దీన్ని ఇలా స్ప్రెడ్ చేసేసాను దీంట్లో. చూడండి ఎలా తయారైపోయిందో మీకు చూపిస్తున్నాను నేను. మీకు నేను ఇప్పుడు చెప్తున్నాను ఎందుకంటే ఇప్పుడు నేను మరలా మే నెలలో మరలా నేను పేడ తెప్పిస్తానండి. తెప్పించి నేను అలా మూటల కిందే ఉంచేస్తాను. మరలా మనం ఒక 6 నెలలు పోయిన దగ్గర నుంచి మనం దాన్ని వాడుకోవచ్చు. ఏదైనా కొత్తగా మొక్కలు పెట్టడానికి మనకు కావాలనుకుంటే మాగిన పశువుల ఎరువు దాన్ని మన దగ్గర రెడీగా దొరుకుతుంది, అది తీసి వాడుకోవచ్చు. ఇప్పుడు సమ్మర్లో తెచ్చేసి ఉంచుకుంటే మనకి 4-5 నెలల తర్వాత నుంచి ఎప్పుడైనా కావాలన్నది వాడుకోవచ్చు. చూసారు, ఇదిగో ఇలా మొత్తం అంతా సర్దేసుకోవడం అండి. ఇదండి నేను చేసిన ప్రతి సంవత్సరం కూడా నేను మడుల్లోని ఈ విధంగా మాగిన పశువుల ఎరువు డ్రై లీవ్స్ వేసేసి వదిలేస్తాను. మీకు ఎన్నోసార్లు నేను చెప్పాను కదా, అందుకనే నాకు దిగుబడి చాలా బాగా వస్తుందండి. మట్టి పాత మట్టి అయినా కానీ మనం సంవత్సరం సంవత్సరం ఇలాగా పాత మట్టిని కొత్త మట్టి చేసుకోవటం వల్ల మనకి మంచి పంట దిగుబడి వస్తుంది. కానీ ఇప్పుడు నేను ఈ మడుల్ని ఏమి తవ్వడము అది చేయలేదు. చూసారు చామంతి నార అంతాని ఇప్పుడు ఇది అదంతా నేను తీసేయడం వలన ఇప్పుడు నేను వేసిన మాగిన పశువుల ఎరువు బలం మెయిన్ మొక్కలకి వెళ్తుంది. లేకుంటే ఈ చామంతి నారు వృధాగా వేస్ట్గా పెరిగిపోయి అడవిలాగా ఇప్పుడేం పూత పోయేది ఏమి పోయేదో బలం ఉండదండి. అందుకని నేను పీకేసాను మొత్తం అంతా పీకేసి మరలా వర్షాలు పడాక చామంతి సీజన్కి ముందు నేను మళ్ళీ నాటేస్తూ ఉంటాను. ఇదండి నేను చేసిన పని. ప్రతి మడిని మీకు చూపిస్తాను. అన్ని మడుల్లో కూడా ఇలాగే నేను ముందు డ్రై లీవ్స్ ఒక లేయర్ వేసేసాను, ఎక్కువగానే వేసాను డ్రై లీవ్స్. దానిపైన మరలా నేను ఈ మాగిన పశువులు వేసి కవర్ చేస్తాను. ఇదిగోండి, ఇది ఇంకొక మడి. ఈ మడిలో కూడా ముందు డ్రై లీవ్స్ వేసేసి ఉంచాను. ఇప్పుడు ఈ మాగిన పశువులు వేస్తున్నాను. ఇక్కడ ఇందులో బొబ్బాస్ చెట్లు ఉన్నాయండి, తర్వాత ములగ చెట్టు ఉంది. నేను మీకు గుర్తుందో లేదో నా వీడియోస్ రెగ్యులర్గా చూసేవాళ్ళు తెలుస్తుంది. మొన్న ఒక వీడియో పెట్టాను 1 మంత్ బ్యాక్. బొబ్బాస్ కాయలు విపరీతంగా కాసిన చెట్టు అండి. ఆ చెట్టు ఇంకా అయిపోయింది, పాడైపోయింది, తీసేసాము. ఇలాగ సమ్మర్లో నేను ఇచ్చేటటువంటి ఈ బలాన్ని బట్టే మడిలో ఏ మొక్క పెట్టినా చాలా మంచి కాపు వస్తుంది. కాబట్టి నా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నానండి, సమ్మర్లోనే మనము కుండీలైనా మరి టబ్స్లోకైనా దేనికైనా కొంచెం మనము ఫ్రెష్గా ఇలాగా డ్రై లీవ్స్ ఒక లేయర్ ఇచ్చేసేసి దానిపైన మరలా ఇలా కొంచెం మాగిన పశువులు వేసేసి కవర్ చేసేసి ఉంచుకుంటే మంచిగా మనకు మొక్కలు దిగుబడి చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసుకోండి. నేను చేసేది మడుల్లోనే కాదు, పెద్ద పెద్ద డ్రమ్స్లో కానీ మరి పాట్స్లో కానీ దేంట్లోనైనా అన్నిట్లోని పాట్స్లో అయితే గుప్పుడు గుప్పుడు వేసుకోండి, ఎక్కువ ఎక్కువ ఇవ్వకూడదు. మరలాని డ్రై లీవ్స్ కొంచెం వేసేసి మల్చింగ్ కింద కూడా ఉంటుంది, అది మనకు తర్వాత చక్కగా మగ్గిపోయి మట్టి అయిపోతుంది, చాలా బలం అండి. కానీ గుర్తుపెట్టుకోండి, కిచెన్ వేస్ట్ మాత్రం డైరెక్ట్గా మొక్కలు ఉన్న కుండీల్లోని ఇవ్వద్దండి, అది వేడి, మొక్క చచ్చిపోద్ది. ఒకవేళ అలాగే ఇవ్వదలుచుకుంటే చెట్టుకి దూరంగా ఒక జానెడు దూరం, మొక్క మొదలకి జానెడు దూరంలోని మనము ఇవ్వచ్చు. అది కూడా జాగ్రత్తగా నేను చేసి వెళ్ళండి ఒకసారి, అలాగే మీకు చూపించాను, మళ్ళీ ఎప్పుడైనా నేను మీకు చూపిస్తాను. ఇప్పుడు మాత్రం నేను ఇలా డ్రై లీవ్స్ తోటి మాగిన పశువుల ఎరువులతోటి సమ్మర్లో ఇలా తయారు చేసి ఉంచుకుంటానండి. ఇదండి వీడియో. చిన్న ప్రేయరు. పరిశుద్ధమైన తండ్రి, పరలోకమందున్న ప్రభా, మీకు వందనాలు. నాకు ఇచ్చిన గార్డెన్ కొరకు వందనాలు. నా గార్డెన్ని ఆశీర్వదించండి. అలాగే మా ప్రియులైన వారందరి గార్డెన్ కూడా ఆశీర్వదించండి ప్రభా. మా రాష్ట్రంలోనూ మా యొక్క దేశంలోనూ నెమ్మది దయచేయండి. యావత్ ప్రపంచంలో ప్రశాంతత నెమ్మది దయచేయండి. యుద్ధాలను తగ్గించండి ప్రభా. దేవా, ప్రతి ఒక్కరి కష్టాన్ని మీరు జ్ఞాపకం చేసుకుని మీ కష్టాల్లో ఉన్న వాళ్ళని విడుదల అనుగ్రహించి దీవించి ఆశీర్వదించమని నజరేయుడైన యేసు నామంలో మా ప్రియులైన వారిని, సబ్స్క్రైబర్స్ని ప్రతి ఒక్కరిని ఆశీర్వదించమని యేసు నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఈ 2 మూటలు ఉంచానండి నేను మడుల్లో వాటిల్లో వేసేసిన తర్వాత కుండీల్లో వేసుకోవడం కోసమండి. మరి ఈ వీడియోలో మీకు కంటెంట్ ఉంది అనిపిస్తే, మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా పాత వీడియోలు కూడా ఒక్కసారి చూడండి, ఎంత దిగుబడి నేను తీస్తూ వస్తున్నాను అని. ముందుగా సమ్మర్లో నేను ఇలా ప్రిపరేషన్ చేసి ఉంచుకుంటాను. నాకు సంవత్సరం అంతా చాలా చక్కగా కాపు వస్తుందండి. పొలాల్లో పండించినట్టుగా నేను చాలా పంటను తీసుకుంటూ ఉన్నాను. కాబట్టి మీరు కూడా ట్రై చేయండి. Thanks for watching. Bye అండి.